Praise Lord. Hello అండి, welcome to our channel Shanti Aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తొంభై ఒకటో కీర్తన మీకు చదివి వినిపిస్తున్నానండి. ఇది మన అనుదిన అనుదిన జీవితంలో రోజు ఏ తొంభై ఒకటో చదువుకుంటే మనకు ఆశీర్వాదం అండి. మహోన్నతుని చాటు నివసించిన వాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడము డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయంకైనను, పగటి వేళ ఎగురు బాణంకైనను, చీకట్లో సంచరించు తెలుగు తెగులుకైనను, మధ్యాహ్నం మంది పాడు చేయు రోగమునికైనను నీవు భయపడకుందు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నువ్వు కన్నులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తిపట్టుకుందురు. నీ సింహంలోనూ నాగుపామును త్రొక్కెదు, కొదమ సింహమును భుజంగమును అణగదొక్కెదు. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతని తోడైయుందును. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతన్ని చూపించెదను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. Thanks for watching అండి. నాకు బైబిల్ చదవడం అంటే చాలా ఇష్టం. మీకోసం కూడా ఒక అధ్యాయం చదివి వినిపించాను. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని వాక్యం ఎంతో విలువైంది, శక్తివంతమైంది. హ్యాపీ సండే అండి. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.